నమస్తే, welcome to A S P nine special story. Tirumala Tirupati దేవస్థానం అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక హిందువులకు ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం, ఒక మంచి స్ఫూర్తిదాయకమైన ఆధ్యాత్మిక కేంద్రంగా తిరుపతి ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ జన భక్తులందరూ ఈ తిరుపతిని అతి గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా పరిగణిస్తారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు అంటే సాక్షాత్తు శ్రీవారిని ఎంత స్థాయిలో అయితే భక్తులు పూజిస్తారో అదే స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుని కూడా అంతే ప్రేమిస్తారు, అంతే ఆధ్యాత్మిక ధోరణితో చూస్తారు. ఒకవేళ ఉదాహరణకు మన ఇంట్లోకి ఎవరైనా ఇంటికి వచ్చి తిరుపతి నుంచి వచ్చినా మీకు ఈ లడ్డు తీసుకోమని అంటే కనీసం పాదరక్షలు విడిచేసి ఎంతో భక్తి భావంతో ఆ లడ్డుని స్వీకరిస్తాం. అదే భక్తి భావంతో ఆ లడ్డుని తింటుంటాం. ఆ మధురానుభూతి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళి వచ్చినట్టుగా ఉంటుంది ఆ లడ్డుని తింటుంటే ఇంటి దగ్గర. అంత మహోన్నత గొప్ప లడ్డు ఇప్పుడు ఎందుకు వివాదాస్పదమైంది? అయితే దీనికంటే ముందు తిరుమల తిరుపతి లడ్డు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఇది ప్రాచుర్యంలో ఉంది అని ఒకసారి చూసినట్లయితే దాదాపుగా మూడు వందల తొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ఈ లడ్డు అంటే ప్రసాదంగా పెట్టడం బట్టి. దాదాపు పదిహేడు వందల పదిహేనులో ఈ లడ్డు పంచడం అనేది తిరుమల తిరుపతిలో మొదలు పెట్టడం జరిగింది. దాని తర్వాత పద్దెనిమిది వందల మూడులో ఈ మద్రాసు ప్రభుత్వం ఏదైతే ఉందో అది తీపి బోంది అంటూ ఒక తీపి బోందిగా ఈ లడ్డుని పంచడం మొదలుపెట్టింది. అయితే మళ్ళీ పంతొమ్మిది వందల నలభై తర్వాత పంతొమ్మిది వందల నలభై నుండి ఇప్పుడు ఏదైతే లడ్డు ఇస్తున్నారో అదే లడ్డుని అప్పటి నుంచి అదే క్వాంటిటీ, అదే క్వాలిటీ, అదే టేస్ట్తో ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై నుంచి ఈ లడ్డునే తిరుమల శ్రీ శ్రీవారి నైవేద్యంగా మనకు లడ్డుని ఇస్తున్నారు. అయితే ఈ దీంట్లో ఈ లడ్డులో మూడు రకాలు ఉంటాయి. ఒకటి ఆస్థాన లడ్డు, రెండు రెండు కళ్యాణోత్సవం లడ్డు, మూడు ప్రోక్తం లడ్డు. అయితే ఈ ఆస్థాన లడ్డు అనేది కేవలం ప్రత్యేక పండుగలలో, కొన్ని ప్రత్యేకమైన పండుగలలో రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి మాత్రమే వీటిని అందజేస్తారు. ఈ కళ్యాణోత్సవ లడ్డు అనేది ఆర్జిత సేవలో పాల్గొన్నటువంటి భక్తులకు, అట్లాగే కళ్యాణోత్సవంలో పాల్గొన్నటువంటి భక్తులకు మాత్రమే ఈ కళ్యాణోత్సవ లడ్డుని ఇస్తారు. ఈ ప్రోక్తం లడ్డు అనేది నూట నూట డెబ్బై ఐదు గ్రాములు ఉంటుంది. ఈ లడ్డు అనేది ఎవరైతే సాధారణ భక్తులు అందరికీ, శ్రీవారి భక్తులందరికీ ఈ ప్రోక్త లడ్డుని ఇస్తారు. ఇంత విశిష్టమైన, ఇంత విశిష్టత కలిగిన లడ్డు ఎందుకు సెన్సేషనల్గా మారింది, ఎందుకు దీని మీద కామెంట్లు, ప్రతి కామెంటు రాష్ట్రం, దేశం, ప్రపంచం వ్యాప్తంగా ఒక హిందూ భక్తులందరికీ ఒకటేసారి ఇంత సెన్సేషన్గా మారింది అనేది తెలుసుకుందాం. తిరుమల గురించి ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ రీసెంట్గా ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ఒక వ్యాఖ్య చేశాడు. తిరుమల తిరుపతి లడ్డులో ఒక కొవ్వు పదార్థాన్ని, అంటే జంతువుల కొవ్వు పదార్థ కొవ్వు పదార్థాన్ని కలుపుతున్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు దేశం, రాష్ట్రం, దేశం, ప్రపంచవ్యాప్తంగా తీవ్ర దుమారం లేపినాయి. అయితే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి తిరుమల తిరుపతి లడ్డులో ఈ ఇట్లాంటి జంతువుల కొవ్వును కలిసింది అని ఒక మాట్లాడే, అనిమల్ ఫ్యాట్ కలిసినట్టుగా ఆ మాట్లాడడం అనేది ఒక సెన్సేషన్గా మారింది. దాదాపుగా ఎన్ని కొన్ని దాదాపు రెండు దశాబ్దాలకు దగ్గరికి వస్తున్న ముఖ్యమంత్రి ఇట్లాంటి వ్యాఖ్యలు తొందరపడు, లేకపోతే అబద్ధం ప్రచారంగానో, లేకపోతే ఏదో అవతల పార్టీ మీద బురద జల్లాలనే ఉద్దేశంతో ఇట్లాంటి సున్నితమైన అంశాలని మాట్లాడాడు. అంటే ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారంటే దాంట్లో ఎంతో కొంత కంపల్సరీ ఏదో ఉంటుందనే ఉద్దేశంతో అన్ని మీడియా సంస్థలు దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టినాయి. పెడితే ఆయన మాట్లాడిన మాటలకు బలం చేకూర్చుతూ ఎన్డిడిబి అండ్ కాఫ్ సంస్థ, ఎన్డిడిబిలోని కాఫ్ ల్యాబరీ అంటే ల్యాబొరేటరీ అంటే ఎన్డిడిబి అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ అనేది ఈయన ఆయన మాట్లాడిన మాటలకు పూర్తి బలం చేకూర్చింది. తిరుపతి లడ్డుని టెస్ట్ చేసినటువంటి కాఫ్ ల్యాబ్లో టెస్ట్ చేస్తే నిజంగానే దాంట్లో జంతువుల కొవ్వు కలిసినట్టుగా ఆ ల్యాబ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పెద్ద దుమారం, అసలు పవి ఇంత పవిత్రమైన లడ్డులో జంతువుల కొవ్వు కలిపినటువంటి వీరిని ఏ ఎలా శిక్షించాలి, ఎలా శిక్షించాలి, ఏ వీళ్ళని ఎట్లా పనిష్ చేయాలి, వీళ్ళని తీవ్రంగా పనిష్ చేయాలి, అసలు ఇట్లాంటి కామెంట్స్ కొంత సెలబ్రిటీస్ నుండి, ప్రజల నుండి, భక్ సాధారణ భక్తుల నుండి, చాలా మంది శ్రీవారి భక్తుల నుండి ఇట్లాంటి కామెంట్స్ వస్తున్నాయి. అసలు ఇంత రాక్షసత్వానికి ఒడిగట్టడానికి, ఇంత సున్నితమైన అంశాన్ని దీంట్లో ఇది ఇది చేయడానికి ఈ టీటీడీ బోర్డుకి ఎంత ఎట్లా ప్రాణం ధరించింది అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు అయితే వీళ్ళ యొక్క లడ్డు యొక్క క్వాలిటీ అనేది ఎట్లా ninety five point six eight నుండి వన్ వన్ నాట్ ఫోర్ వరకు ఉండాలి. ఇది ట్వంటీ పాయింట్ త్రీ టూ పర్సెంటేజ్కి పడిపోయింది. అంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ క్వాలిటీ దెబ్బతింది. అసలు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ క్వాలిటీ ఏదైతే లడ్డుకు ఉండాల్సినంత క్వాలిటీ మొత్తం పడిపోయింది అనేది ఒకటి. రెండోది, ఈ శ్రీవారి లడ్డులో ఓన్లీ కేవలం నెయ్యే కలపాల్సినటువంటి, ఒక నెయ్యి మాత్రమే, పవిత్రమైన నెయ్యి కలపాల్సినటువంటి ఈ లడ్డులో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ పిండి మరియు మొక్కజొన్న, పత్తి గింజలు లాంటి ఆయిల్ కలిసినట్టుగా నివేదికలో ఆ నివేదికలో తెలియదు. దీంతో పాటుగా చేపల నూనె బీఫ్ కొవ్వు అంటే గుడ్డు మాంసంలోని తెల్ల పొర ఉంటుంది కానీ మన ఏదైనా మాంసం కడిగిస్తుంటే ఆ పొర, ఆ తెల్ల కొవ్వు పొర కలపడం జరిగింది. ఆ దాని నుండి తీసినటువంటి ఆయిల్, మళ్ళా ఫోక్ పంది పంది కొవ్వును కూడా కలిపినట్టుగా ఆ నివేదిక మనకు తెలియజేయడం జరిగింది. అసలు ఒకేసారి ఇది ఒళ్ళు గగ్గుడు పుడిచే విధంగా ఉంది. అసలు ఇక్కడ మాట్లాడడానికి కొంత మనకు కూడా బాధ అనిపించే విషయం, భక్తులు కూడా తేలిగ్గా జీర్ణించుకోలేని విషయం. అసలు ఇక్కడ మాట్లాడుకోవద్దు, ఆ తిరుపతి లడ్డు గురించి మాట్లాడేటప్పుడు ఏదైతే మాట్లాడుకోవద్దు అను అనే రేంజ్లో ఉన్నాయో అవి మా అవి మొత్తం దీంట్లో కలవడం జరిగింది. మరి ఎంత ప్రతిష్టని దెబ్బతీసినటువంటి వ్యవస్థ ఎట్లా ఉంది, ఎంత ప్రతిష్టాత్మక దెబ్బతీసినటువంటి ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఆ కాలంలో ఏం చేస్తుంది అసలు? ఈ టీటీడీ చైర్మన్ అసలు ఇట్లాంటి పని చేయడానికి అసలు ఏది కమిషన్ల కకృతి కోసమా, లేదంటే హిందుత్వాన్ని భ్రష్టు పట్టించడం కోసమా, లేకపోతే తిరుమల తిరుపతి శ్రీవారి యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీయడం కోసమా అనే చాలా అనేక ప్రశ్నలు ఇక్కడ తలెత్తుతున్నాయి. దీని మీద తిరుమల రీసెంట్గా ఈవో శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టేసి సింపుల్గా డాల్డా కలవడం జరిగింది అని, ఇక అసలు ఎందుకంటే కొంత భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి, లేదంటే తిరుపతి యొక్క విశిష్టత దెబ్బతింటుందనే ఉద్దేశంతో టీటీడీ ఈవో శ్యామలరావు గారు సింపుల్గా డాల్డా కలిసింది అనే ఒక ఉద్దేశంతో ఆయన ఈ కొన్ని కోణాలు దృష్టిలో పెట్టుకొని అనడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆర్ట్ కామెంట్స్ ద్వారా తర్వాత అన్ని సంస్థలు, మీడియా సంస్థలు, మిగతా రాజకీయ సంస్థలు అన్నీ అటువైపు చూడడంతో అసలు ఏం జరిగిందని లోపల లోతులోకి వెళ్తే ఈ ఎన్డీడీబీ నివే కాఫ్ యొక్క ల్యాబ్ నివేదిక అనేది ప్రామాణికం తీసుకున్నట్లయితే చాలా ఒళ్ళు గగుడు పుడిచే విధంగా ఈ ప లడ్డు పరిస్థితి దయనీయంగా ఉంది. అయితే ఈ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వ్యాఖ్యలు చేయగానే వెంటనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాయకులంతా కలిసి అసలు చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏంటి, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆ దాని అస్తిత్వాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ మాటలు మాట్లాడడం కరెక్టేనా, ఇట్లాంటివి కరెక్ట్ కాదు, వైసీపీ మీద ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అంటూ వైసీపీ నాయకులు కొట్టేసినారు. అలాగే ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల మాట్లాడుతూ రాజకీయ లబ్ధి కోసం ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, అసలు ఏదన్నా అట్లాంటిది జరుగుంటే సిబిఐకి అప్పచెప్పాలి, మీ చేతిలోని అధికారం ఉంది కాబట్టి మీరు కూడా ఎంక్వైరీ చేయించాలి అంటూ షర్మిల బా అట్లాంటి కేవలం చంద్రబాబు నాయుడు రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారంటూ షర్మిల వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ లడ్డు తయారీకి ఏదైతే మన కొన్ని దశాబ్దాలుగా కర్ణాటక మిల్క్ ప్రొడ్యూసర్ ఫెడరేషన్ నుంచి, అంటే మనకి ఎట్లయితే మదర్ డైరీ ఉందో మన స్టేట్కి, అట్లాగే విజయ డైరీ ఉందో అట్లా అట్లాంటి కొంతమంది రైతుల యొక్క పాల డైరీ యొక్క ఉత్పత్తిదారుల సంఘం అంటూ ఒకటి నందిని అని ఒకటి ఉంది కర్ణాటకలో. దాని నుండి వచ్చినటువంటి నెయ్యిని మాత్రం కొన్ని గత కొన్ని దశాబ్దాలుగా శ్రీవారి లడ్డు ప్రసాదంలో ఉపయోగిస్తున్నారు. ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం లాస్ట్ ఇయర్లో ఏం చేశారంటే, టీటీడీ అధికారులు ఎవరైతే ఉన్నారో చైర్మన్ ఆ సంస్థని పిలవడం జరిగింది. మీ నుండి వచ్చే నెయ్యికి రేట్ ఎక్కువగా ఉంది, కొంత రేటు తగ్గించుకోవాలి, మూడు వందలకు మూడు వందల అయితే ఆ నెయ్యి యొక్క రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు పర్ కేజీ ఈ నందిని నెయ్యి అనేది ఇవ్వడం జరుగుతుంది మన టీటీడీకి. అయితే దాన్ని తగ్గించుకోవాల్సింది ఈ నాలుగు వందల నుండి మూడు వందలకు అట్లా తగ్గించుకోవాల్సిందిగా నందిని డైరీ వాళ్ళ నెయ్యిని వాళ్ళు అడిగితే, మేము అప్పటికే శ్రీవారి భక్తి, శ్రీవారి మీద ఉన్న ప్రేమతోటి ఆ భక్తితోటి వాళ్ళ భక్తి భక్తులుగా మేము అప్పటికే నాలుగు వందల రూపాయలకు ఇస్తున్నాం, మేము అంత అంతకంటే తక్కువ మేము ఇవ్వలేము, ఒకవేళ ఇచ్చినా కానీ అది క్వాలిటీ సరిపోదు, మాకు నష్టాలు వస్తాయి అనే ఉద్దేశంతో ఆ సంస్థ ఇవ్వడానికి నిరాకరించింది. ఆ టెండర్కు రాలేదు. నెక్స్ట్ టెండర్లు పిలిచారు, ఎవరైతే తక్కువకి ఇస్తారో వాళ్ళకి ఇస్తారంటే ఒక ఐదు సంవత్సరాలుగా సంస్థలు కలిసి ఒక టెండర్ వేసినా అవి దానికి సంబంధించిన మూడు వందల ఇరవై రూపాయలకు మాత్రమే మేము నెయ్యి ఇస్తాము అని చెప్పేసి ఇస్తే, దానికి ఎట్లాంటి షరతులు పెట్టకుండా, దానికి ఎట్లాంటి దాని యొక్క ప్రామాణికం, దాని క్వాలిటీ క్వాంటిటీ ఏది చూడకుండా డైరెక్ట్ ఆ సంస్థకు ఈ వీళ్ళు నెయ్యి ఇచ్చేట్టుగా మంజూరు, ఆ నెయ్యి ఇచ్చే విధంగా వారికి వీళ్ళు మధ్య ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అయితే అప్పటికి కర్ణాటకకు సంబంధించిన ఆ సంస్థ శ్రీవారి మేము శ్రీవారి భక్తులం, సరే మా దగ్గర నెయ్యి తీసుకోకపోతే తీసుకోకపోయినరు, కనీసం ఆ నెయ్యిలోనన్నా క్వాలిటీ ఉండదు, మూడు వందల ఇరవై రూపాయలకు వచ్చే నెయ్యిలో ఎటువంటి క్వాలిటీ ఉండదు, క్వాంటిటీ ఉండదు, ఏదో మతలబు జరుగుతుంది దాంట్లో, దయచేసి పరీక్ష పరిశీలించండి, దాని మీద ఒక కమిటీ వేయండి, అసలు చూడండి, ఒకసారి పరిశీలించండి క్షుణ్ణంగానే. ఎంత చెప్పినప్పటికీ మీరేది మాకు చెప్పేది, ఆల్రెడీ మేము కమిషన్లకి కకృతి పడ్డది అనే ఉద్దేశంతో ఉన్నట్టుగా వాళ్ళు వా వ్యాఖ్యల్ని పట్టించుకోకుండా దూరం పెట్టడం జరిగింది. అయితే ఈ మధ్యలో దాన్ని టెస్ట్లో ఈ సంవత్సరం జూలైలో జూలై దాదాపు జూలై రెండు తారీఖు నాడు దాన్ని టెస్ట్కి పంపగా జూలై పదిహేడు పదహారు పదిహేడు తారీఖు నాడు వచ్చిన నివేదికలో ఇప్పుడు చెప్పినటువంటి అన్ని కలిసినట్టుగా వచ్చే వరకు అంతా నూరేళ్ళ పెట్టడం జరిగింది. ఇంత పాపానికి ఒడిగట్టినటువంటి వారిని ఎట్లా శిక్షించాలి? ఈ శ్రీవారి ఇంత పవిత్రమైన దాదాపు ప్రపంచంలోనే దాదాపు ప్రపంచంలోనే అతిపెద్ద టెంపుల్లలో చెప్పుకోదగిన టెంపుల్లో తిరుమల తిరుపతి శ్రీవారి టెంపుల్. దాన్ని దర్శనం చేసుకునేటువంటి రోజు భక్తుల సంఖ్య కొన్ని లక్షలలో ఉంటుంది. అసలు అట్లాంటి భక్తుల అంత విశిష్టమైన టెంపుల్లో చేసేటువంటి ఈ ఆ, లడ్డు ప్రసాదం అంత అదే స్వామివారితో ఈక్వల్గా చూసేటువంటి లడ్డు ప్రసాదాన్ని తయారీలో ఇట్లాంటి పాపపు చేష్టలకు పాల్పడ్డ వారిని ఏం చేయాలి అనే ఉద్దేశంతో భక్తులంతా చాలా కోపద్రిక్తులై ఉన్నారు. వారిని ఖచ్చితంగా శిక్షించాలనే ఉద్దేశంతో ఉన్నారు. దయచేసి వారి మీద ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలి, వారిని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి యావత్ హిందూ భక్తులంతా ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి వారిని వారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ నమస్తే.